కొత్త ఇల్లులు కడుతున్నామండి హైదరాబాద్లో. మీకు నచ్చినట్టు కట్టిస్తాము తక్కువ బడ్జెట్లో, విత్ లోన్ ఫెసిలిటీతో, క్లియర్ టైటిల్తో మీకు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ మూడు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. సో మనకు మూడు కూడా మనకు G plus one house construction చేస్తున్నాము. సో మనం చూసుకోవచ్చు, ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉన్నది. సో డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో కన్స్ట్రక్షన్ చేస్తున్న indipendent హౌస్ అండి ఇవి. సో ఈ మూడిట్లో మనకు ఆల్రెడీ రెండు హౌసెస్ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ప్రజెంట్ మనకి మధ్యలో ఉన్న ఒక్క ఇల్లు మాత్రమే అవైలబుల్లో ఉన్నది. సో ఈ ఇల్లు కూడా చాలా మంది వచ్చి చూసిపోతారండి, తొందరలో సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి. సో మనకు ఎవరైనా తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చండి, టోటల్గా మనకు రెడ్ బ్రిక్స్తో మీకు ఎలాంటి శాండ్ వాడకుండా, ఎలాంటి మనకు డస్ట్ వాడకుండా ప్యూర్ శాండ్ వాడి మీకు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో చూసుకోవచ్చండి, నియర్ బై మెయిన్ రోడ్ కూడా జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదండి టోటల్గా ఇప్పుడు మనం చూస్తున్నది మధ్యలో ఉన్న ఇల్లు ఇదే అండి. టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో G plus one house construction చేస్తున్నారు. మనకి ఇది ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. మనకు అరవై ఐదు గజాల్లో G plus one house construction చేసి ఇస్తున్నారు కాబట్టి అరవై నాలుగు లక్షలు చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇంటి ముందు చూసుకున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉండడం వల్ల మనకు కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ మనకు చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో మనకు పొల్యూషన్ కూడా ఏముండదండి, పొల్యూషన్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు ఇది. మనకు G plus one house construction చేస్తున్నారు. సో మనకు లోన్ కూడా తీసుకోవచ్చు, seventy to eighty percent bank loan కూడా తీసుకోవచ్చు అండి. ఇంకొక త్రీ మంత్స్లో మీకు టోటల్గా కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాము. మనకు ఈ ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు మనకు జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ మెయిన్ రోడ్డుకు. అలాగే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. ఇక్కడ నుండి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో మనకు ఈసీఐఎల్, మల్కాజ్గిరి, అలాగే మనకు రాంపల్లి, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్, అలాగే మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్‌ప్యాక్, అలాగే మనకు Habsiguda metro station, Uppal metro station, అలాగే multi speciality hospitals, international schools కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్‌లో రీచ్ కావచ్చండి ఈ ప్రాపర్టీ దగ్గర నుండి. అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్‌లో మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నామండి. ఇల్లు వచ్చేసి కేవలం అరవై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నాము. రేటు ఇంకా తగ్గిస్తున్నాము. అలాగే దీంతో పాటు మన దగ్గర hundred square yard, one thirty three square yard, one fifty square yard, two hundred square yard, so అన్ని గజాల్లో మనకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కావాలన్నా ఉన్నాయి, లేదు ఎక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుందండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి లొకేషన్లో మీరు మంచి ఇల్లు కొనాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. అలాగే మీరు మా ఛానల్ని ఫాలో అవుతే కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్కి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. సో మీకు ఏదైనా తక్కువ బడ్జెట్లో వచ్చినప్పుడు మీరు వెంటనే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.